నమస్తే అండి, నేను Vijetha. Welcome to beauty of life 100 YouTube channel. ఈ వీడియోలో డీప్ ఫ్రై అవసరం లేకుండా ఫిష్ ఫ్రైని చాలా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఫస్ట్ ఫిష్ ముక్కల్ని శుభ్రం చేసుకున్న తర్వాత మసాలా పట్టించుకోవాలి. ఈ మసాలా కోసం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, గరం మసాలా, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ మసాలా అంతా ఫిష్ ముక్కలకి బాగా పట్టేలాగా చేత్తో బాగా మిక్స్ చేసేసి మూత పెట్టి అరగంట సేపు నాననివ్వాలి. అరగంట తర్వాత ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో fish fry చేసుకుంటే ఎక్కువ డీప్ ఫ్రై అవసరం లేకుండా, ఎక్కువ ఆయిల్ కన్జ్యూమ్ చేయకుండా, తక్కువ ఆయిల్ తోటి సేమ్ టేస్ట్ తోటి క్రిస్పీగా ఉంటుంది. అలాగే లోపల ముక్క కూడా చాలా బాగా ఉడుకుతుందండి. ఈ మసాలా పట్టించిన ఫిష్ ముక్కల్ని తీసుకొని బొంబాయి రవ్వలో రెండు వైపులా అద్దుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఒక మందపాటి ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ని స్టవ్ పైన పెట్టి వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మసాలా పట్టించి లాస్ట్లో బొంబాయి రవ్వతో అద్ది పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకొక సైడ్ కాల్చుకోవాలి. మూత పెట్టకుండా కాల్చుకుంటే క్రిస్పీగా అవుతాయి. మధ్య మధ్యలో కాలిందో లేదో చూసుకుంటూ దాన్ని ఇంకొక సైడ్ చేంజ్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని స్నాక్స్ లాగా తినొచ్చు, సైడ్ డిష్ లాగా, అలాగే చపాతీ రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే ఫిష్ ఫ్రైకి డీప్ ఫ్రై అవసరం లేదండి. మీరు ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. హై కొలెస్ట్రాల్ లేకుండా హెల్తీగా, అలాగే తక్కువ ఆయిల్ తోటి బెస్ట్గా తినగలిగే నాన్ వెజ్ ఆప్షన్స్లో ఫిష్ ఒకటండి. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇది బ్రెయిన్ హెల్త్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో.